Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పిసినారి పుల్లయ్య. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నీతి కథ పిసినారి పుల్లయ్య. పిసినారి కఠినంగా దాచుకునే లాలూచిగా ఉండేవాడు. ఒక ఊరిలో పుల్లయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. అతను ఎంతో పిసినారి. ఏ చిన్న వస్తువైనా వృధా చేయడాన్ని అతనికి అసహ్యం. తిండి ఎక్కువ అవుతుంటే భయం, పొరుగు వాళ్ళు అడిగి కన్నీళ్లతో చూసేవాడు. అతనికి బాగా సంపాదన ఉండేది. కానీ జీవితం మాత్రం బీదగానే గడిపేవాడు. మంచిగా తినడం లేదు, ధరించే బట్టలు పాత బట్టలే, ఇంటిని కూడా మరమ్మతులు చేయించలేదు. ఒకరోజు ఊళ్ళో అందరికీ జ్వరం వ్యాపించి చాలామందికి ఆరోగ్యం దెబ్బతిన్నది. పుల్లయ్యకి కూడా జ్వరం వచ్చేసింది. కానీ డాక్టర్కి డబ్బులు ఇయ్యాల్సి వస్తుందన్న భయంతో ఇంట్లోనే మేలుకొనసాగాడు పుల్లయ్య. అతడికి ఆరోగ్యం రోజురోజుకి మరింత క్షీణించసాగింది. చివరికి పక్క వాళ్ళు బలవంతంగా డాక్టర్ని పిలిపించారు. డాక్టర్ వచ్చి పరీక్షించి మందులు తీసుకోవాలి అని చెప్పాడు. కానీ పుల్లయ్య మందులకు డబ్బులు ఖర్చు అవుతాయని ఆలోచిస్తూ మళ్ళీ వాడని మినప్పప్పు, ఉప్పు కలిపి తాగాడు. కొన్ని రోజులకే పుల్లయ్య మరణించాడు. ఆయన మరణించిన తర్వాత ఊరు వాళ్ళు అతని ఇంటిని పరిశీలించగా ఆ ఇంట్లో గోపురాలన్నీ బంగారం నాణేలు, ధన సంపదతో నిండి ఉన్నాయి. అందరూ షాక్ అయ్యారు. అప్పుడు ఒక వృద్ధుడు మిగతా వాళ్లతో ఇలా అన్నాడు, ధనం ఎంత దాచుకున్నా ఉపయోగించుకోకపోతే అది నీ కోసం కాదు, అది నీ నీడకు కూడా ఉపయోగపడదు. నీతి ఏమిటంటే, ధనం సేకరించడంలో తప్పు లేదు, కానీ దాన్ని ఉపయోగించని జీవితం వ్యర్థమే. అవసరమైనప్పుడు ధనాన్ని వాడటంలో చిత్తశుద్ధి ఉండాలి. లాలచంతో బతకడం చివరికి శూన్యమే.